క్రీస్తునాథునియందు ప్రియ సహోదరి సహోదరులారా, సామాన్య 28వ ఆదివార ధ్యానాంశము లూకా సువార్త 17వ అధ్యాయము 11వ వచనం నుండి 19వ వచనం వరకు. తల్లిదండ్రులు తమ బిడ్డల్ని ఎంతో ప్రేమతో ఆదరముతో పోషించి పెద్ద చేస్తారు. వారి నిమిత్తము అష్ట కష్టాలు పడతారు. కష్టించి చెమటోడ్చి బిడ్డలకు కావలసినవన్నీ సమకూర్చటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. చివరకు ఎన్నో శ్రమలు పడి వారిని ఒక ఇంటి వారినిగా చేస్తారు. తమ జీవిత సర్వస్వాన్ని బిడ్డల నిమిత్తము దారబోసిన తల్లిదండ్రులకు చివరకు మిగిలేది ఏమిటి? నింద, నిరాశ్రయము, నిరాదరణ. తల్లిదండ్రుల ఎడల విశ్వాసఘాతకంగా ప్రవర్తించే బిడ్డలు మన సమాజంలో లేకపోలేదు. ప్రియ సహోదరి సహోదరులారా, ఎంతో ఆశ పెట్టుకుని ఎన్నో త్యాగాలు చేసి కొడుకును పెంచితే వాడు పెండ్లి కాగానే తల్లిదండ్రులతో వాదం వేసుకుంటాడు. వృద్ధప్రాయంలో ఉన్న వారిని పోషించే బాధ్యతను, భారాన్ని తొలగించుకోవటానికి వాడు పోట్లాటకు దిగుతాడు. చివరకు వారికి దూరమవుతాడు. వానిలో కృతజ్ఞతాభావం నశించిపోయింది. తల్లిదండ్రుల ఎడల ఉండవలసిన ప్రేమ, గౌరవము, మర్యాద, బాధ్యతలు తగ్గిపోతున్నాయి. ప్రియా మిత్రులారా, స్వార్థం పెరిగిపోయి కన్న తల్లిదండ్రులనే వదిలివేస్తున్నారు. విశ్వాసరహితంగా, కృతజ్ఞత లేకుండా ప్రవర్తించేవారు అనేకులు మన సమాజంలో ఉన్నారు. పొందిన మేలులను మరిచిపోవటం, మేలు చేసిన వారికి కీడు చేయటం, పోషించిన వారిని పారద్రోలటం మన సమాజంలో చూస్తున్నాం. అట్టి సమాజానికి ఈ దినం పరిశుద్ధ గ్రంథ పఠనాలు కృతజ్ఞతాభావం గురించి ఎంతో గొప్పగా తెలియచేస్తున్నాయి. ప్రియా మిత్రులారా, ఈ దినం మొదటి పఠనములో నామాను కథను వింటున్నాం. రాజుల రెండవ గ్రంథము 55వ అధ్యాయము 14వ వచనం నుండి 17వ వచనం వరకు. సిరియా రాజు సైన్యాధిపతి అయిన నామాను కుష్ఠరోగముతో బాధపడుతున్నాడు. రోగ విముక్తి కొరకు నామాను ఇజ్రాయేలీ దేశములో ఎలీషా ప్రవక్తను సందర్శించటానికి వచ్చాడు. వచ్చిన ఆ కుష్ఠరోగిని యొర్దాను నదిలో 7 సార్లు మునగమని ఎలీషా ప్రవక్త ఆదేశించాడు. నామాను అట్లే వెళ్ళి ఆ నదిలో 7 సార్లు మునిగాడు. వెంటనే అతడు శుద్ధి పొందాడు.
కుష్ఠరోగం తొలగిపోయింది. అప్పుడు అతడు తన పరివార సమేతముగా తిరిగి ఎలీషా వద్దకు వచ్చి గృహంలో ప్రవేశించి ఆయన ఎదుట నిలిచి, ఇజ్రాయేలీయుల దేవుడు తప్ప భూలోకములో మరొక దేవుడు లేడని నేనిప్పుడు తెలుసుకుంటుని. దయచేసి నీ దాసుని యొద్ద నుండి ఈ కట్నమును పుచ్చుకొనుము అని పలికాడు. అందుకు ఎలీషా చెప్పినదేమనా, నేను పూజించు దేవుని పేర ప్రమాణం చేసి చెప్పుచున్నాను, నేనెట్టి బహుమతులు పుచ్చుకొనను. కానుకను తీసుకొమ్మని నామాను ఎంత బలవంతం చేసినా ప్రవక్త అందుకు అంగీకరించలేదు. చివరకు నామాను, నీవు దీనిని అంగీకరించట్లేదు, కావున 2 గాడిదల మోయగల మట్టిని తీసుకొని పోవుటకు ఈ దాసునికి సెలవిమ్ము అని కోరాడు. ఎందుకన్నా యావేకు తప్ప నీ దాసుడు మరెట్టి దేవునికి బలులు అర్పింపడు అని పలికాడు. ప్రియ సహోదరి సహోదరులారా, యొర్దాన్ నదిలో 7 సార్లు మునిగి కుష్ఠరోగము నుండి విముక్తి పొందిన నామాను అన్యదేశస్థుడు, అన్యమతస్థుడు. ఇజ్రాయేలీ దేవుని వలన తాను స్వస్థత పొందిన వెంటనే తన దేశానికి వెళ్ళిపోక అతడు ఎలీషా ప్రవక్త వద్దకు తిరిగి వచ్చాడు. ఇజ్రాయేలీ దేవుడైన యావేను స్తుతించాడు. ఆయనకు కృతజ్ఞత తెలియచేశాడు. యావే తప్ప మరే దేవుడు లేడని గుర్తించి కీర్తించాడు. తన కృతజ్ఞతకు సూచనగా నామాను ఎలీషాకు ఒక కానుకను ఇవ్వబోయాడు. అయితే ప్రవక్త దానిని అంగీకరించలేదు. ఈ అద్భుత కార్యము దైవశక్తి వలనే గాని తన స్వశక్తి వలన జరిగినది కాదని సూచించటానికి ప్రవక్త ఆ కానుకను నిరాకరించాడు. ప్రియ మిత్రులారా, దేవుని వరము ఉచితమైనది, డబ్బుతో కొనేది కాదు, సొంత శక్తి సామర్థ్యాలతో సంపాదించుకునేది కాదు. దేవుడు తన వరాల్ని ఉచితంగా పంచిపెడుతూ ఉంటాడు. దైవ ప్రజలకే కాక అన్యులకు కూడా అవి లభిస్తాయి. నీతిమంతులంతా ఆయన రక్షణను పొందగలరు. దేవుడు మానవుల నుండి కోరేది అంగీకారమే గాని వేతనము కాదు. అందుకే ప్రవక్త నామాను కానుకను తీసుకోలేదు. నామాను తాను పొందిన మేలుకు బహిరంగంగా కృతజ్ఞతను వ్యక్తపరచడం మాత్రమే కాక యావే ప్రభువును నిజదేవునిగా తన దేవునిగా అంగీకరించాడు. అందుకే అతడు 2 గాడిదలు మోయగల మట్టిని తన దేశానికి తీసుకుపోవటానికి అనుమతిని కోరాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఆ కాలములో ఒక్కొక్క దేవుడు ఒక్కొక్క ప్రదేశాన్ని పరిపాలిస్తూ ఆ భూమండలానికి పరిమితమై ఉంటాడని ప్రజలు భావించేవారు. ఆ ప్రదేశాన్ని వదిలిపెడితే ఇక ఆ దేవుని కూడా వదిలిపెట్టినట్టే. నామాను ఇక యావే ప్రభువును మాత్రమే ఆరాధించాలంటే అది ఇజ్రాయేలీ గడ్డపై జరగాల్సిందే గాని తన సొంత దేశములో సాధ్యపడదు. అయితే తన స్వదేశానికి తప్పక తిరిగి వెళ్ళాలి. ఇకపోతే దీనికి మార్గం ఇజ్రాయేలీ దేశపు మట్టిని కొంత తన స్వదేశానికి తీసుకుని వెళ్ళి దానిపై యావేకు పీఠాన్ని నిర్మించి ఆయనకు బలులర్పించి ఆరాధించటం. నామాను కృతజ్ఞత ఎంత ప్రగాఢమైందో ఇచ్చట మనము చూడగలం. తాను పొందిన మేలును గుర్తించడం మాత్రమే కాక తనకు స్వస్థత అనే రక్షణ ఇచ్చిన ఆ దేవుని సంపూర్ణంగా అంగీకరించాడు. ఇక యావే ప్రభువునకు నామానుకు దగ్గరి సంబంధం ఏర్పడింది. అతని జీవితంలో ఒక నూతన సృష్టి ఏర్పడింది. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ దినం సువార్తా పట్టణంలో యేసు 10 మంది కుష్ఠరోగులను స్వస్థపరచటాన్ని గూర్చి వింటున్నాం. లూకా సువార్త 17వ అధ్యాయము 11వ వచనం నుండి 19వ వచనం వరకు. ఆ కాలములో కుష్ఠరోగుల జీవితము చాలా హీనంగా, దుర్భరంగా ఉండేది. ప్రియ మిత్రులారా, మోషే చట్ట ప్రకారము కుష్ఠరోగులు చింపిరి గుడ్డలతో తల విరబోసుకుని ఊరి వెలుపల ఏకాంతంగా జీవిస్తూ ఉండాలి. ప్రజలు దగ్గరికి వచ్చినప్పుడు తాము అశుద్ధులమని కేకలు వేయాలి. ఆ అరుపులు విని అటు పోయే బాటసారులు వారిని సమీపించకుండా తొలగి దూరంగా వెళ్ళిపోవాలి. లేవీకాండము 13వ అధ్యాయము 45వ వచనము మరియు 46వ వచనము. అట్టి నిర్భాగ్యులు 10 మంది ఈ దినం సువార్తా పట్టణములో యేసుకు ఎదురుగా వచ్చి దూరాన నిలబడి, యేసు ప్రభు మమ్ము కనికరింపుము అని కేకలు పెట్టారు. యేసు వారిని చూచి, మీరు వెళ్ళి యాజకులకు కనిపింపుడు అని చెప్పాడు. మోషే చట్ట ప్రకారము కుష్ఠరోగాన్ని నుండి విముక్తి పొందినవాడు యాజకులకు కనిపించాలి. యాజకులు వారిని పరీక్ష చేసి శుద్ధులయ్యారని అధికారపూర్వకంగా ప్రకటించాలి. అప్పుడు వారు మరలా సంఘములో సభ్యులుగా జీవించవచ్చు. లేవీయకాండము 14వ అధ్యాయము 2వ వచనం నుండి 7వ వచనం వరకు. యేసు వద్ద నుండి వెళ్ళిపోయిన ఆ 10 మంది కుష్ఠరోగులు మార్గమధ్యములోనే శుద్ధి పొందారు.
అప్పుడు వారిలో ఒకడు తాను స్వస్థుడు కావటం గమనించి ఎలుగెత్తి దేవుని స్తుతిస్తూ తిరిగి వచ్చి యేసు పాదాలపై పడి ధన్యవాదాలు చెల్లించాడు. వాడు సమరయుడు, అనగా యూదుడు కాదు. అప్పుడు యేసు, 10 మంది శుద్ధులు కాలేదా? మిగిలిన 9 మంది ఎక్కడా? తిరిగి వచ్చి దేవుని స్తుతించేవాడు ఈ పరదేశి ఒక్కడేనా అని పలికాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ అద్భుతాల్లో ఒక అంతరార్థముంది. పాపం ద్వారా మానవులను పట్టి పీడించే రోగాల ద్వారా సైతాను మానవ జీవితంలో తిష్టవేసింది. రోగాలు ముఖ్యముగా కుష్ఠరోగము, అనర్థాలు, ఈతిబాధలు అన్నీ మానవ పాపం వల్లే వచ్చాయని యేసు తన బోధన ద్వారా, అద్భుతాల ద్వారా ఇప్పుడు సైతానును ఎదుర్కొంటున్నాడు. రోగిని విముక్తి చేసినప్పుడెల్లా సైతానును కొంతవరకు జయించినట్లే. చివరి విజయం యేసు మరణ ఉత్థానాల ద్వారా సిద్ధిస్తుంది. అప్పుడు ఆయన మానవాళికి ఒక నూతన జీవాన్ని, నిత్య జీవితాన్ని ప్రసాదిస్తాడు. ఇప్పుడు యేసు అద్భుతాల ద్వారా రోగులకు జీవాన్ని పోస్తున్నారు. అనగా ఈ జీవము యేసు భవిష్యత్తులో ప్రసాదించబోయే నిత్య జీవితానికి చిహ్నం. కనుక యేసు తన అద్భుతాల ద్వారా రక్షణ కార్యాన్ని ఆరంభించాడు. 10 మంది కుష్ఠరోగుల్లో ఒకడు మాత్రమే తిరిగి వచ్చి యేసుకు కృతజ్ఞత చెల్లించాడు. ఇది పొందిన మేలుకు మానవ మాత్రమైన గుర్తింపు కాదు. దేవుడు యేసునందు రక్షణ కార్యాన్ని ఆరంభించాడని వాడు విశ్వసించాడు. విశ్వాసముతో దేవుని స్తుతించి యేసును అంగీకరించాడు. యేసు అతనితో, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచినది, వెళ్ళుము అని పలికారు. విశ్వాసముతో యేసును అంగీకరించటం వలన ఆ కుష్ఠరోగి ఇప్పుడు యేసు సంపూర్ణ రక్షణను పొందుతున్నాడు. ఇతడు సమరయుడు, అనగా యేసు రక్షణ అన్యులకు కూడా వర్తిస్తుంది. యూదులైన 9 మంది కుష్ఠరోగులు కృతజ్ఞతారహితంగా ప్రవర్తించారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఒకప్పుడు క్రైస్తవులైన మనమంతా కుష్ఠరోగులమే. పాపమనే కుష్ఠరోగాన్ని నుండి జ్ఞానస్నానం ద్వారా విముక్తి పొందాం, దైవ జీవాన్ని స్వీకరించాం. కనుక మన క్రైస్తవ జీవితమంతా ఎప్పుడూ కృతజ్ఞతాభావంతో నిండి ఉండాలి. విశ్వాసముతో క్రీస్తును మన జీవితంలోకి స్వీకరించాలి. అనేకసార్లు మనం ఆ 9 మంది కుష్ఠరోగుల వలె కృతజ్ఞత లేని వారిగా జీవిస్తున్నాం. మన రక్షకుని, ఆయన వరప్రసాదాలను మరచి కృతజ్ఞత చెల్లించలేకపోతున్నాం.
అట్లే సంఘములో మనకు మేలు చేసిన వారిని మర్చిపోతున్నాం. కృతజ్ఞత అంటే జరిగిన దానిని జ్ఞప్తికి తెచ్చుకోవటం. జ్ఞప్తికి తెచ్చుకోవటం అంటే స్తుతించటం, ఘనపరచటం, అంగీకరించటం, ప్రేమించటం, విధేయించటం. ప్రియా మిత్రులారా, మేలు చేసిన వారిని గుర్తించటం మాత్రమే కాక విశ్వాసముతో వారిని అంగీకరించటం మనం నేర్చుకోవాలి. మన జీవితంలో ప్రభు అనేక మేలులు చేశాడు. ఆ మేలులన్నింటినీ గుర్తించి ఆ ప్రభువుని స్తుతించాలి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడవు, ప్రేమ కలిగిన ప్రభువా, దయగలిగిన సర్వేశ్వర ప్రభువా, నీవు మా జీవితంలో ఎన్నెన్నో మేలులు దయచేసి ఉన్నావు. మేము ఈ లోకములో జన్మించిన నాటి నుండి నేటి వరకు నిరంతరము మమ్ము కాచి కాపాడుతున్నందులకు, నీ బలమైన హస్తముతో నడిపిస్తున్నందులకు వేలాది వందనాలు. మేము ఎల్లవేళలా నీ యెడల కృతజ్ఞతాభావంతో జీవించే భాగ్యాన్ని దయచేయండి. మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి, ఆమెన్.